నమస్తే, E6 TV news కి స్వాగతం.
ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కౌన్సిలర్స్ అంతా కూడా గౌరవ ఆర్డీఓ గారిని మరి కలవడం జరిగింది. గత 15 రోజుల క్రితం మరి ఆర్మూర్ మున్సిపల్లో అవిశ్వాసం నెగ్గింది. మరి నెగ్గిన తర్వాత మరి ఇంతవరకు కూడా కనీసం మరి నోటిఫికేషన్ కూడా రాలేదు గవర్నమెంట్ తరఫున. కనీసం మరి ఉన్నటువంటి వైస్ చైర్మన్కైనా మరి ఛార్జ్ ఇవ్వలేని పరిస్థితి మరి ఇక్కడ ఏర్పడ్డది. కాబట్టి గౌరవ మరి ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. మరి ఇప్పుడు వెను వెంటనే మరి కలెక్టర్ గారిని కూడా కలవడానికి మరి నిజామాబాద్ వెళ్తా ఉన్నాం. దయచేసి ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మరి ఎనలేనటువంటి పరిస్థితి ఆర్మూర్లో అభివృద్ధి కుంటుపడింది కాబట్టి మరి ఆర్మూర్లో అనాథగా మిగిలినటువంటి మున్సిపల్ని మరి వెంటనే మరి ఇక్కడ ఛార్జ్ ఇచ్చి నోటిఫికేషన్ కూడా తొందరగానే మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేనట్లయితే ఖచ్చితంగా మేమంతా కూడా మరి ధర్నాకు దిగాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఎందుకంటే ప్రజలంతా కూడా అతి యొక్క పరేషన్లో ఉన్నారు. ఎందుకంటే ఏ పని కూడా కావట్లేదు. మరి ఏదైనా నిర్ణయం తీసుకుందామంటే మున్సిపల్ మీటింగ్ కూడా మీరు ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అతి తొందరగా నోటిఫికేషన్, చైర్మన్ నోటిఫికేషన్ ఇచ్చి మరి ఛార్జ్ వెను వెంటనే ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.